ఓం శాంతి. ఏప్రిల్ పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. రివైజ్ కోర్స్ పదిహేను మూడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మధువనము. ఈరోజు అవ్యక్త మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, కర్మాతీత అవస్థ వరకు చేరుకునేందుకు కంట్రోలింగ్ పవర్ను పెంచుకోండి, స్వరాజ్య అధికారులుగా అవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తమ అత్యంత ప్రియమైన రాజా పిల్లలను, పరమాత్మునికి ప్రియమైన పిల్లలను చూస్తున్నారు. ఈ పరమాత్ముని ప్రీతి లేక పరమాత్ముని ప్రేమ చాలా కొద్ది మంది పిల్లలకే ప్రాప్తిస్తుంది. చాలా కొద్ది మందే ఇటువంటి భాగ్యానికి అధికారులుగా అవుతారు. ఇటువంటి భాగ్యవంతులైన పిల్లలను చూసి బాప్దాదా కూడా హర్షిస్తారు. అత్యంత ప్రియమైన వారు అనగా రాజా పిల్లలు. మరి మిమ్మల్ని మీరు రాజులుగా భావిస్తున్నారా? పేరే రాజయోగి. రాజయోగి అనగా రాజా పిల్లలు. వర్తమాన సమయంలో కూడా రాజులు మరియు భవిష్యత్తులో కూడా రాజులు. మీ డబల్ రాజ్య పదవిని అనుభవం చేస్తుంటారు కదా. మిమ్మల్ని మీరు చూసుకోండి, నేను రాజుగా ఉన్నానా? స్వరాజ్య అధికారిగా ఉన్నానా? రాజ్య కార్య వ్యవహారాలు చేసే కర్మచారులన్నీ మీ ఆజ్ఞ ప్రకారంగా కార్యం చేస్తున్నాయా? రాజు యొక్క విశేషత ఏమిటన్నదైతే తెలుసు కదా. రూలింగ్ పవర్ మరియు కంట్రోలింగ్ పవర్, పరిపాలనా శక్తి మరియు నియంత్రణ శక్తి, ఈ రెండు శక్తులు మీ వద్ద ఉన్నాయా? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. రాజ్య కార్య వ్యవహారాలు చేసే కర్మచారులు సదా మీ కంట్రోల్లో నడుస్తున్నాయా? బాప్దాదా ఈరోజు పిల్లల యొక్క కంట్రోలింగ్ పవర్ను, రూలింగ్ పవర్ను చెక్ చేస్తున్నారు. మరి ఏం చూసి ఉంటారో చెప్పండి. ప్రతి ఒక్కరికి అయితే తెలుసు. బాప్దాదా చూశారు, ఇప్పటికీ కూడా అందరికీ అఖండ రాజ్యాధికారం లేదు, అఖండంగా లేదు, అనగా మధ్య మధ్యలో ఖండితమవుతుంది. ఎందుకు? సదా స్వరాజ్యం ఉండేందుకు బదులుగా పరరాజ్యం స్వరాజ్యాన్ని ఖండితం చేసేస్తుంది. పరరాజ్యానికి గుర్తేమిటంటే ఈ కర్మేంద్రియాలు పరాధీనమైపోతాయి.
మాయా రాజ్యం యొక్క ప్రభావము పడుతుంది. అనగా అది పరాధీనులుగా చేస్తుంది. వర్తమాన సమయంలో కొద్దిమంది బాగానే ఉన్నారు, కానీ మెజారిటీ వర్తమాన సమయంలోని మాయ యొక్క విశేష ప్రభావంలోకి వచ్చేస్తారు. ఆది అనాది సంస్కారే సంస్కారాలేవైతే ఉన్నాయో అవి కాకుండా మధ్య మధ్యలో మధ్యలోని సంస్కారాల ప్రభావంలోకి, అనగా ద్వాపరము నుండి ఇప్పటి ఈ అంతిమ సమయంలో ఉన్న సంస్కారాల స్వభావంలోకి వచ్చేస్తారు. స్వయం యొక్క సంస్కారాలే స్వరాజ్యాన్ని ఖండితం చేస్తున్నాయి. అందులో కూడా విశేషమైన సంస్కారాలేమిటంటే వ్యర్థము ఆలోచించడము, వ్యర్థంగా సమయాన్ని పోగొట్టుకోవడము మరియు వ్యర్థ సంభాషణలోకి రావటము. అది వినటమన్నా కావచ్చు, వినిపించడమన్నా కావచ్చు. ఒకవైపు వ్యర్థము యొక్క సంస్కారాలు, మరొక వైపు నిర్లక్ష్యము నిర్లక్ష్యము యొక్క సంస్కారాలు రకరకాల రాయల్ రూపాలలో స్వరాజ్యాన్ని ఖండితం చేస్తున్నాయి. కొంతమంది పిల్లలేమంటారంటే సమయం సమీపంగా వస్తూ ఉంది, కానీ ఏ సంస్కారాలైతే ప్రారంభంలో ఎమర్జ్ అయి లేవో ఆ సంస్కారాలు ఇప్పుడు అక్కడక్కడ ప్రత్యక్షం అవుతున్నాయి. వాయుమండలంలో వేరే సంస్కారాలు ఇమర్జ్ అవుతున్నాయి. దీనికి కారణమేమిటి? ఇది మాయ చేసే దాడిలో ఒక సాధనము. మాయ దీని ద్వారానే తన వారిగా చేసుకుని పరమాత్ముని మార్గం నుండి నిరాశాపరులుగా చేస్తుంది. ఇప్పటి వరకు కూడా ఇలానే ఉంటే ఇక సమానత యొక్క సఫలత లభిస్తుందో లేదో తెలియదని అనుకుంటారు. ఏదో ఒక విషయంలో ఎక్కడైతే బలహీనత ఉంటుందో ఆ బలహీనత రూపంలోనే మాయ నిరాశాపరులుగా చేయడానికి ప్రయత్నిస్తుంది. చాలా మంచిగా నడుస్తూ నడుస్తూ ఉండగా ఏదో ఒక విషయంలో మాయ సంస్కారాలపై దాడి చేసి పాత సంస్కారాలను ఇమర్జ్ చేసే రూపాన్ని ధరించి బలహీనం చేయడానికి ప్రయత్నిస్తుంది. అంతిమంలో అన్ని సంస్కారాలు సమాప్తమయ్యేదే ఉంది. అందుకే అక్కడక్కడ మిగిలిపోయి ఉన్న సంస్కారాలు ఎమర్జ్ అవుతాయి.
కానీ బాప్దాదా భాగ్యవాన్ పిల్లలైన మీ అందరికీ సూచననిస్తున్నారు, భయపడకండి, మాయ తీరును అర్థం చేసుకోండి. సోమరితనము మరియు వ్యర్థము, ఇందులో నెగిటివ్ కూడా వస్తుంది. ఈ రెండు విషయాలపై విశేషమైన అటెన్షన్ పెట్టండి. ఇది వర్తమాన సమయంలో మాయ దాడి చేసే సాధనమని అర్థం చేసుకోండి. బాబా తోడు యొక్క అనుభవాన్ని, కంబైన్డ్ స్థితి యొక్క అనుభవాన్ని ఎమర్జ్ చేసుకోండి. బాబా ఎలాగూ నావారే, వారెలాగూ నా తోడుగానే ఉన్నారని ఇలా అనుకోవడం కాదు. తోడు యొక్క ప్రాక్టికల్ అనుభవము ఎమర్జ్ అయి ఉండాలి. అప్పుడు ఈ మాయ దాడి దాడిలా ఉండదు, మాయ ఓడిపోతుంది. ఇది మాయ యొక్క ఓటమి, అంతేకాని దాడి కాదు. కేవలం ఏమైంది, ఎందుకైంది అని భయపడకండి, ధైర్యముంచండి. బాబా తోడును స్మృతిలో ఉంచుకోండి. చెక్ చేసుకోండి, బాబా తోడు ఉందా? తోడు యొక్క అనుభవము మర్జు రూపంలోనైతే లేదు కదా. బాబా తోడుగా ఉన్నారు అన్న జ్ఞానమైతే ఉంది, కానీ జ్ఞానంతో పాటుగా బాబా శక్తి ఏమిటి? బాబా సర్వశక్తివంతుడు కనుక సర్వశక్తుల శక్తిని ఎమర్జ్ రూపంలో అనుభవం చేయండి. దీనినే బాబా తోడును అనుభవము చెయ్యటమని అంటారు. బాబా తప్ప నాకు ఇంకెవరున్నారు? బాబాయే కదా ఉన్నారని అనుకుంటూ నిర్లక్ష్యులుగా అవ్వకండి. బాబాయే ఉన్నారని అనుకుంటే మరి ఆ శక్తి ఉందా? మీరు ప్రపంచంలోని వారితో ఇలా అంటారు కదా, ఒకవేళ పరమాత్మ సర్వవ్యాపి అయినట్లయితే మరి పరమాత్ముని గుణాలు అందరిలోనూ అనుభవం అవ్వాలి కదా, కనిపించాలి కదా అని. కావున బాప్దాదా కూడా మిమ్మల్ని అడుగుతున్నారు, ఒకవేళ బాబా తోడు ఉన్నట్లయితే, వారితో కంబైన్డ్గా ఉన్నట్లయితే మరి ఆ శక్తి ప్రతి కర్మలోనూ అనుభవం అవుతుందా? అది ఇతరులకు కూడా అనుభవం అవుతుందా?
ఏమనుకుంటున్నారు? డబల్ విదేశీయులు ఏమనుకుంటున్నారు? ఆ శక్తి ఉందా? సదా ఉందా? మొదటి ప్రశ్నకైతే అందరూ అవును ఉంది అని అంటారు. కానీ తర్వాత సదా ఉందా అన్న రెండో ప్రశ్నకు జవాబు చెప్పడానికి మాత్రం ఆలోచనల్లో పడిపోతారు. అంటే అఖండంగా అవ్వనట్లే కదా. మీరు ఏమని ఛాలెంజ్ చేస్తారు? అఖండ రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారా లేక ఖండిత రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారా? ఏం చేస్తున్నారు? అఖండ రాజ్యమే కదా. టీచర్లు చెప్పండి, అఖండమేనా? మరి ఇప్పుడు చెక్ చేసుకోండి, అఖండ స్వరాజ్యముందా? రాజ్యమనగా ప్రారబ్ధము. సదాకాలానికి తీసుకోవాలా లేక మధ్య మధ్యలో ఖండితమైనా పర్వాలేదా? ఇలా ఆలోచిస్తున్నారా? తీసుకోవడంలోనేమో సదా కావాలని అనుకుంటారు, కానీ పురుషార్థంలో అప్పుడప్పుడు అనేది నడుస్తుంది. ఇలానా? విదేశీయులకు చెప్పాము కదా, మీ జీవితం అనే డిక్షనరీ నుండి సమ్ టైమ్ మరియు సంథింగ్, అప్పుడప్పుడు మరియు ఏదో కొద్ది కొద్దిగా అన్న మాటలను తొలగించి వేయండి. ఇప్పుడు సమ్ టైమ్ అప్పుడప్పుడు అన్నది సమాప్తమైపోయిందా? జయంతి చెప్పండి, రిజల్ట్ని ఇస్తారు కదా. మరి సమ్ టైమ్ అనడం సమాప్తమైపోయిందా? సమ్ టైమ్ అన్న మాట సదాకాలానికి సమాప్తమైపోయిందని ఎవరైతే భావిస్తున్నారో వారు చేతులెత్తండి. సమాప్తమైపోయిందా లేక సమాప్తం అవుతుందా? చేతులు బాగా పైకి ఎత్తండి. వతనంలోని టీవీలో అయితే మీ చేతులు వచ్చేశాయి. ఇక్కడి టీవీలో అందరి చేతులు కనిపించవు. ఇది కలియుగ టీవీ కదా, అక్కడ మ్యాజిక్ టీవీ ఉంది, అందుకే అందులో అందరివి వచ్చేస్తాయి. అయినా కానీ చాలామందే చేతులెత్తారు. చాలా మంచిది. వారికి సదాకాలానికి అభినందనలు. అచ్చా, ఇప్పుడు భారతవాసులు ఎవరికైతే ప్రాక్టికల్గా సదాకాలపు స్వరాజ్యముందో, సర్వకర్మేంద్రియాలు లా అండ్ ఆర్డర్లో నడుస్తున్నాయో వారు చేతులెత్తండి.
చేతిని పక్కాగా ఎత్తాలి, కచ్చాగా కాదు. సభలో చేతులెత్తాము అన్న దానిని సదా గుర్తుంచుకోండి. మళ్ళీ బాప్దాదాకు చాలా మధురాతి మధురంగా విషయాలను వినిపిస్తారు. ఏమంటారంటే, బాబా మీకైతే తెలుసు కదా, అప్పుడప్పుడు మాయ వచ్చేస్తుంది కదా, మీ చేతి యొక్క పరువును నిలబెట్టుకోండి, మంచిది. అయినప్పటికీ ధైర్యాన్ని పెట్టారు కదా, ధైర్యాన్ని ఎప్పుడూ పోగొట్టుకోకండి. ధైర్యాన్ని పెట్టినందుకు బాప్దాదా నుండి సహాయం తప్పకుండా ఉంటుంది. ఈరోజు బాప్దాదా చూశారు, వర్తమాన సమయానుసారంగా మీపై మీకు ప్రతి కర్మేంద్రియముపై అనగా స్వయానికి స్వయం పట్ల ఏ కంట్రోలింగ్ పవర్ అయితే ఉండాలో అది తక్కువగా ఉంది. అది ఇంకా ఎక్కువగా ఉండాలి. బాప్దాదా పిల్లల ఆత్మిక సంభాషణను విని నవ్వుతున్నారు. పిల్లలంటారు, శక్తిశాలి స్మృతి అయితే నాలుగు గంటలు కూడా ఉండటం లేదు. బాప్దాదా ఎనిమిది గంటల నుండి నాలుగు గంటలు చేశారు. కానీ పిల్లలేమో రెండు గంటలు సరిపోతుందని అంటారు. మరి చెప్పండి, ఇది కంట్రోలింగ్ పవర్ ఉన్నట్లా? అంతేకాక ఇప్పటి నుండే ఒకవేళ ఈ అభ్యాసము లేకపోతే సమయము వచ్చినప్పుడు పాస్ విధానర్లుగా రాజ్యాధికారులుగా ఎలా అవ్వగలరు? తయారవ్వాల్సిందే కదా. పిల్లలు నవ్వుతారు. ఈరోజు బాప్దాదా పిల్లలవి చాలా విషయాలు విన్నారు. బాప్దాదాను నవ్విస్తారు కూడా. ఏమంటారంటే, ట్రాఫిక్ కంట్రోల్ అనేది మూడు నిమిషాలు అవ్వడం లేదు, శరీరం కంట్రోల్ అవుతుంది, నిలబడిపోతాము. కానీ పేరేమో మనసు యొక్క కంట్రోల్. కానీ మనసు అప్పుడప్పుడు కంట్రోల్ అవుతుంది, అప్పుడప్పుడు అవ్వడం లేదు. ఇందుకు కారణమేమిటి? కంట్రోలింగ్ పవర్ లోపించడము. దీనిని ఇప్పుడు ఇంకా పెంచాలి. ఆజ్ఞాపించండి. ఏ విధంగానైతే చేతిని పైకెత్తాలి అనుకుంటే ఎత్తుతారు కదా, చెయ్యి విరిగి లేకపోతే ఎత్తుతారు కదా, అలాగే మనసు ఈ సూక్ష్మశక్తి కంట్రోల్లోకి రావాలి, తీసుకురావాల్సిందే. మనసును ఆర్డర్ చేయండి. ఆగిపో అని ఆజ్ఞాపిస్తే అది ఆగిపోవాలి.
సేవ గురించి ఆలోచించని అంటే సేవలో మునిగిపోవాలి. పరంధామంలోకి వెళ్ళు అంటే పరంధామంలోకి వెళ్ళిపోవాలి. సూక్ష్మవతనంలోకి వెళ్ళంటే ఒక్క క్షణంలో వెళ్ళిపోవాలి. ఏది ఆలోచిస్తే అది ఆర్డర్ అనుసారంగా జరగాలి. ఇప్పుడు ఈ శక్తిని పెంచుకోండి. చిన్న చిన్న సంస్కారాలలో, యుద్ధాలలో సమయాన్ని పోగొట్టుకోకండి. ఈరోజు ఈ సంస్కారాన్ని తరిమేశాము, రేపు ఈ సంస్కారాన్ని తరిమేశామని కాదు. కంట్రోలింగ్ పవర్ను ధారణ చేసినట్లయితే వేరువేరు సంస్కారాల వెనుక సమయం పెట్టవలసిన అవసరం ఉండదు. ఆలోచించకూడదు, చెయ్యకూడదు, మాట్లాడకూడదు. స్టాప్ అంటే స్టాప్ అయిపోవాలి. ఇదే కర్మాతీత అవస్థకు చేరుకునే విధి. మరి కర్మాతీతులుగా అవ్వాలి కదా. బాప్దాదా కూడా అంటారు, మీరే అలా అవ్వాలి, ఇంకెవరో రారు, మీరే అలా అవ్వాలి. మిమ్మల్ని నాతో పాటు తీసుకెళ్తాను, కానీ కర్మాతీతులనే తీసుకువెళ్తాను కదా. నాతో పాటు వస్తారా లేక వెనుక వెనుక వస్తారా? మీతో పాటు వస్తాము. చాలా బాగా చెప్పారు, నాతో పాటు వస్తారు. మరి లెక్కను పూర్తి చేసుకుంటారా? చేసుకుంటామని ఇందులో హాజీ చెప్పడం లేదు. కర్మాతీతంగా అయ్యే నాతో పాటు వస్తారు కదా. తోడుగా రావడం అనగా సహచరునిగా అయ్యి నడవడము. జోడి సరిగ్గా ఉండాలి కదా, లేక ఒకరు పొడుగ్గా ఒకరు పొట్టిగా ఉండాలా? సమానంగా ఉండాలి కదా. కనుక కర్మాతీతులుగా అవ్వాల్సిందే. మరి ఏం చేస్తారు? ఇప్పుడు మీ రాజ్యాన్ని మంచిగా సంభాళించుకోండి. ప్రతిరోజు మీ దర్బారును పెట్టుకోండి. రాజ్యాధికారులు కదా, కావున మీ దర్బారును పెట్టుకోండి. కర్మచారులను, స్థితిగతులను గురించి అడగండి. అవి ఆర్డర్లో ఉన్నాయా అన్న దానిని చెక్ చేసుకోండి. బ్రహ్మ బాబా కూడా ప్రతిరోజు దర్బారును పెట్టేవారు. వారి డైరీ ఉంది కదా, దాని గురించి వీరికి చెప్పండి, చూపించండి. బ్రహ్మబాబా కూడా కష్టపడ్డారు. ప్రతిరోజు దర్బారు పెట్టుకునేవారు. అందుకే కర్మాతీతులుగా అయ్యారు. మరిప్పుడు ఎంత సమయం కావాలి? లేక ఎవరు రెడీగా ఉన్నారా?
ఈ అవస్థ ద్వారా సేవ కూడా ఫాస్ట్గా అవుతుంది. ఎందుకని? ఒకే సమయంలో మనసా శక్తిశాలిగా, వాచా శక్తిశాలిగా, సంబంధ సంపర్కాలలో నడవడిక మరియు ముఖము శక్తిశాలిగా ఉంటాయి. ఒకే సమయంలో మూడు సేవలు ఉంటే చాలా త్వరగా రిజల్ట్ వస్తుంది. ఈ సాధనలో సేవ తక్కువైపోతుందని అనుకోకండి. అలా కాదు, సఫలత సహజంగా అనుభవం అవుతుంది. మరియు ఎవరెవరైతే సేవకు నిమిత్తులుగా ఉన్నారో వారంతా ఒకవేళ సంఘటిత రూపంలో ఇటువంటి స్థితిని తయారు చేసుకుంటే శ్రమ తక్కువ మరియు సఫలత ఎక్కువగా ఉంటుంది. కనుక విశేషంగా పెట్టాల్సిన అటెన్షన్ ఏమిటంటే కంట్రోలింగ్ పవర్ను పెంచుకోండి. సంకల్పాలు, సమయము, సంస్కారాలు అన్నింటిపైన కంట్రోల్ ఉండాలి. చాలాసార్లు బాప్దాదా చెప్పారు, మీరందరూ రాజులు. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా కావాలంటే అలా, ఎక్కడ కావాలంటే అక్కడ, ఎంత సమయం కావాలంటే అంత సమయం మనస్సు, బుద్ధి లా అండ్ ఆర్డర్ అనుసారంగా ఉండాలి. మీరు చెయ్యకూడదని చెప్పినా కానీ మరలా జరుగుతుంది, లేక అవి చేస్తున్నాయి అని అంటే అది అదుపాజ్ఞలలో లేనట్లే. కనుక స్వరాజ్య అధికారులైన మీరు మీ రాజ్యాన్ని సదా ప్రత్యక్ష స్వరూపంలోకి తీసుకురండి. తీసుకురావాలి కదా, తీసుకొస్తున్నారు కూడా. కానీ సదా అన్న మాటను కలపండని బాప్దాదా అంటారు. బాప్దాదా ఇప్పుడు చివర్లో వస్తారు. ఇప్పుడు ఇంకొక మిలనము ఉంది. ఆ మిలనంలో రిజల్టును అడుగుతారు. పదిహేను రోజులుంటాయి కదా, మరి ఈ పదిహేను రోజుల్లో ఏమైనా రిజల్ట్ చూపిస్తారా లేదా? టీచర్లు చెప్పండి, పదిహేను రోజులలో రిజల్ట్ చూపిస్తారా? అచ్చా, మధుబన్ వారు పదిహేను రోజులలో రిజల్ట్ చూపిస్తారా? ఇప్పుడు చెప్పండి, చూపిస్తారా లేదా? ఇప్పుడు చేతులెత్తండి. అందరూ చేతులెత్తారు. మీ చేతి యొక్క పరువును నిలబెట్టుకోండి. ఎవరైతే మేము ప్రయత్నిస్తామని అనుకుంటున్నారో అలా ప్రయత్నం చెయ్యాలనుకున్న వారు చేతులెత్తండి. జ్ఞాన్ సరోవర్ శాంతివన్ వారు లేచి నిలబడండి. బాప్దాదా మధుబన్ జ్ఞాన్ సరోవర్ శాంతివనం యొక్క ముఖ్యమైన నిమిత్త సోదర సోదరీలను ఎదురుగా రమ్మని పిలిచారు.
బాప్దాదా మిమ్మల్ని అందరినీ సాక్షాత్కారం చేయించేందుకు పిలిచారు. మిమ్మల్ని చూసి అందరూ సంతోషిస్తారు. ఇప్పుడు బాప్దాదా ఏం కోరుకుంటున్నారో చెప్తున్నారు. పాండవ భవన్ అయినా, శాంతివన్ అయినా, జ్ఞాన్ సరోవర్ అయినా, హాస్పిటల్ అయినా ఈ నాలుగు ధామాలైతే ఉన్నాయి. ఐదవది చిన్నది. ఈ నాలుగు ధామాల వారి పట్ల బాప్దాదాకు ఒక ఆశ ఉంది. అదేమిటంటే బాప్దాదా మూడు నెలల కొరకు నాలుగు ధామాలలోనూ అఖండ, నిర్విఘ్న, స్థిరమైన స్వరాజ్య అధికారి రాజుల రిజల్టును చూడాలనుకుంటున్నారు. ఈ మూడు నెలల్లో ఎక్కడి నుండి కూడా మరే ఇతర విషయాలు వినిపించకూడదు. అందరూ నెంబర్ వన్ స్వరాజ్య అధికారులుగా అవ్వాలి. మరి మూడు నెలల్లో ఇటువంటి రిజల్ట్ను చూపించగలరా? నిర్వైర్ భాయిజీతో పాండవుల తరఫున మీరు ఉన్నారు, వీలవుతుందా? దాదీ అయితే ఉన్నారు, కానీ దాదీతో పాటుగా ఈ ముందు కూర్చున్న వీరందరూ కూడా ఉన్నారు. మరి వీలవుతుందా? వీలవుతుందని దాదీ చెప్పారు. పాండవ భవన్ వారు ఎవరైతే కూర్చొని ఉన్నారో వారు చేతులెత్తండి, వీలవుతుందా? ఒకవేళ ఎవరైనా బలహీనంగా ఉన్నారనుకోండి, వారికేమన్నా అయితే మీరేం చేస్తారు? తోడుగా ఉన్న వారికి కూడా తోడును అందిస్తూ రిజల్టును చూపిస్తామనేంత ధైర్యం ఉంచుతారా? ఇది కూడా చెయ్యగలరా? లేక కేవలం మీ వరకే ధైర్యం ఉందా? ఇతరుల విషయాలను కూడా ఇముడ్చుకోగలరా? వారి పొరపాటును ఇముడ్చుకోగలరా? వాయుమండలంలో వ్యాపింపచేయకండి, ఇముడ్చుకోండి. ఇంత చెయ్యగలరా? చెయ్యగలం అని గట్టిగా చెప్పండి. అభినందనలు. మూడు నెలల తర్వాత రిపోర్టు చూస్తాము. ఏ స్థానం నుండి కూడా ఎటువంటి రిపోర్టు రాకూడదు. ఇతరులకు వైబ్రేషన్లనిస్తూ ఇముడ్చుకోండి మరియు ప్రేమతో వైబ్రేషన్లను ఇవ్వండి. గొడవలు జరగకూడదు. అలాగే డబల్ విదేశీయులు కూడా ఇటువంటి రిజల్టునిస్తారు కదా.
అందరూ ఇలా తయారవ్వాలి కదా. మా సెంటర్లో సహచరులతో పాటు మూడు నెలల్లో రిజల్టును చూపిస్తామని అనుకునే డబల్ విదేశీయులు చేతులెత్తండి. ఏమో చెప్పలేము, ప్రయత్నిస్తామని అనుకునేవారు చేతులెత్తండి. స్వచ్ఛమైన మనసు కలవారు స్వచ్ఛమైన మనస్సు కలవారికి సహాయము లభిస్తుంది. అచ్చా, తర్వాత బాప్దాదా అన్ని జోన్ల సోదర సోదరీలను కూడా చేతులెత్తించారు మరియు వారి వారి స్థానాలలో నిలబెట్టారు. మొదట మహారాష్ట్ర, ఢిల్లీ, కర్ణాటక సోదర సోదరీలను నిలబెట్టించారు మరియు వారి చేత ప్రమాణము చేయించారు. తరువాత ఉత్తరప్రదేశ్ వారికి వారి సేవకు అభినందనలను తెలిపారు. అచ్చా, నలువైపులా గల సర్వస్వరాజ్య అధికారి ఆత్మలకు, సదా అఖండ రాజ్యానికి పాత్రులైన ఆత్మలకు, సదా తండ్రి సమానంగా కర్మాతీత స్థితికి చేరుకునే వారికి, తండ్రిని ఫాలో చేసే తీవ్ర పురుషార్థి ఆత్మలకు, సదా ఇతరులకు శుభభావన, శుభకామనల సహయోగాన్నిచ్చే శుభచింతకులైన పిల్లలకు ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఈ విధంగా తయారు చేసేటటువంటి బాప్దాదాకు పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే బాబా నమస్తే. వరదానము: విఘ్నకారి ఆత్మను శిక్షకునిగా భావించి వారి నుండి పాఠాన్ని నేర్చుకునే అనుభవీమూర్త భవ. వివరణ: ఏ ఆత్మలైతే విఘ్నాలను కలిగించేందుకు నిమిత్తులుగా అవుతారో వారిని విఘ్నకారి ఆత్మలుగా చూడకండి. వారిని సదా పాఠాన్ని నేర్పించే వారిగా, ముందుకు తీసుకువెళ్లే నిమిత్త ఆత్మలుగా భావించండి. వారిని అనుభవజ్ఞులుగా తయారు చేసే శిక్షకునిగా భావించండి. నిందించే వారిని మిత్రులు అని అన్నప్పుడు మరి విఘ్నాలను దాటించి అనుభవజ్ఞులుగా తయారు చేసేవారు శిక్షకులు అవుతారు. అందుకే విఘ్నకారి ఆత్మలను ఆ దృష్టితో చూసేందుకు బదులుగా సదా కొరకు విఘ్నాలను దాటించేందుకు నిమిత్తులుగా, అచలంగా తయారు చేసేందుకు నిమిత్తులుగా భావించండి. దీని ద్వారా ఇంకా అనుభవాల అథారిటీ పెరుగుతూ ఉంటుంది. స్లోగన్: ఫిర్యాదుల ఫైల్ను సమాప్తం చేసి ఫైన్గా మరియు రిఫైన్గా అవ్వండి. ఓం శాంతి.